భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారంగా నడవడంలే. ఏదైతే BJP గడిచిన 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ఒక సంవత్సర కాలం అయింది, మళ్ళీ అధికారంలో NDA అధికారంలోకి వచ్చి, ఈ NDA అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా భారత రాజ్యాంగాన్ని వదిలేసి సావర్కర్ రాజ్యాంగాన్ని RSS సిద్ధాంతాలతో ముందుకు పోయినట్లు కనబడుతుంది. శాంతియుతంగా ప్రజాస్వామ్యంగా ఉంటూ అందరికీ అనుకూలంగా ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఏదైతే మా ఆవేదన మా ఆక్రోశన ఉందో శాంతియుతంగా నిరసన తెలుపుకునేదానికి కూడా ఈరోజు ఈ భారతదేశంలో ఈ సావర్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో దాన్ని కూడా BJP అగ్రనాయకులు ఫోన్ల ద్వారా మెసేజ్ల ద్వారా పోలీసుల్ని భయభ్రాంతులు చేస్తూ నిన్నటి రోజు డిఎస్పీ గారు క్లియర్గా చెప్పడం జరిగింది, నేనే వెళ్ళడం జరిగింది. మీరు శాంతియుతంగా చేసుకోండి, ఎంతమందితో చేస్తారని కానీ అడిగారు. ఏదైతే ఈ డివైడర్లు ఉన్నాయో ఆ డివైడర్లు వరుసాన మేము శాంతియుతంగా ట్రాఫిక్ కూడా ఎక్కడ అంతరాయం కలుక్కోకుండా మా నిరసనను ఏదైతే ఈ వక్ఫ్ చట్టానికి యావత్ భారతదేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు, BJP తప్ప అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, దీనికి అందరూ మద్దతు పలుకుతున్నారు. కాబట్టి శాంతియుతంగా ప్రజల్లో నిరసన తెలుపుకుంటాం, మా మనోభావాలను వ్యక్తపరుస్తామని చెప్పేసి పర్మిషన్ అడిగితే ఇవ్వడం జరిగింది. ఉదయాన్నే మా కమిటీ సభ్యులకు ఫోన్ చేసి మాకు కొంచెం హైకమాండ్లో ఇబ్బంది ఉందని చెప్తున్నారు. మరి మోహన్ భగవత్ గారు చెప్పినారో, RSS పెద్దలు చెప్పినారో, మళ్ళీ సావర్కర్ వంశీకులు చెప్పినారో మాకైతే తెలియడం లేదు. కానీ ఇది పూర్తి స్థాయిలో అప్రసామ్యకాలం, ఈ రకంగా చేయడం చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి మరొక్కసారి మీరు ఆలోచించుకొని అవకాశం కల్పించాలని, ఏదైతే మేము ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో గౌరవిస్తాం, వాళ్ళ మాటకు విలువిస్తూ ఈరోజు శాంతియుతంగా జరగాల్సినటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మేము చెప్పుకొని మా పెద్దలకు, మా కమ్యూనిటీ నాయకులకు, అదేవిధంగా SC, ST, BC మైనార్టీలందరూ కూడా ఈరోజు పిలవడం జరిగింది. ఈరోజు ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళందరికీ కూడా సమయభావం వల్ల అందరికీ చేర్చలేకపోతా ఉన్నాం. మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. అందరూ అర్థం చేయాల్సిందిగా, అదేవిధంగా పోలీస్ పెద్దలకు, ఉన్నతాధికారులకు, కలెక్టర్ గారికి అందరికీ రిక్వెస్ట్గా విన్నపం చేసుకోవడం ఏమంటే, ఈ భారత రాజ్యాంగంలో ఉండే రకంగా కొనసాగించండి, కొత్తగా సావర్కర్ రాజ్యాంగాన్ని తేవద్దని చెప్పేసి తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఈరోజు యూజేసీ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారత రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ గౌరవిస్తూ ఒక భారతదేశ పౌరులుగా మేమంతా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు ఈ విధంగా జరుగుతుంది అంటే ఇది కేవలం మైనార్టీల గురించి కాదు, ఇంకో కుల మతం గురించి కాదు. ఏదైతే రాజ్యాంగం రచించిందో దానిలో ఉన్న కాన్స్టిట్యూషనల్ రైట్స్కి నిన్న మా జేఏసీ అధ్యక్షులు కమిటీ వాళ్ళందరూ పోయి అడిగితే, we respect government servants, government officials, Because irrespective of the parties, గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి. నిన్న ఆయన కూడా గౌరవంగా మాట్లాడడం జరిగింది. మీరు పబ్లిక్కి డిస్టర్బెన్స్ కాకుండా చేయండి అంటే ఒప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు మాకు కొన్ని ప్రెషర్స్ వస్తున్నాయి, మాకు కొన్ని ఆటంకాలు, మేము మీ రోజు పోస్ట్పోన్ చేసుకోండి అంటున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు ఈ సెంటర్లో ప్రభుత్వం ఉంది, BJP ప్రభుత్వం ఉంది అంటే వారు అన్కాన్స్టిట్యూషనల్గా చేస్తున్నారు అంటే, వారికి ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారంటే ఈరోజు వాళ్ళ బలం మీద BJP పార్టీ లేదు. ఈరోజు ఏ చట్టాలు వచ్చినా, ఈరోజు వక్ఫ్ చట్టం వచ్చింది అంటే దీనికి బాధ్యులు గౌరవనీయులైన CHANDRABABU నాయుడు గారు, మీరు తీసుకోవాలా. మీరు ఇక్కడ బీహార్ ముఖ్యమంత్రి గారు నితీష్ గారు తీసుకోవాలా. ఎందుకంటే యావత్ భారతదేశమే కాదు ప్రపంచమంతా చూస్తుంది. ఏదైతే మన అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉందో దాన్ని కట్టుబడి మేమంతున్నాం. మీరు ఎన్ఆర్సీ తీసుకొచ్చారు, సిఏఏ తీసుకొచ్చారు, అగ్రికల్చర్ లాస్ తీసుకొచ్చారు, దీనికంతా పబ్లిక్లో రెవల్యూషన్ వస్తుంది. మీరు ఎన్ఆర్సీ వచ్చినా, సిఏఏ వచ్చినా, బాబ్రీ మసీద్ కూలగొట్టినా కాన్స్టిట్యూషన్ మీద మాకు నమ్మకం ఉంది, మన జ్యుడిషియరీ మీద మన నమ్మకం ఉంది. రేపు కూడా 5వ తేదీ జ్యుడిషియరీ వాళ్ళు కూడా మేము హర్షిస్తున్నాం. వారు ఏదైతే క్లియర్గా హిందూ దేవాలయాల్లో నాన్ హిందూస్ లేరు, క్రిస్టియన్ దాంట్లో నాన్ క్రిస్టియన్స్ లేరు, ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. నేను ఒకటే సూటిగా చెప్తున్నా, CHANDRABABU ఇక్కడ పర్మిషన్ రాలేదు అంటే అది డిఎస్పీ గారు కాదు, ఎస్పీ గారు కాదు, డీజీపీ గారు కాదు, ముఖ్యమంత్రి గారు CHANDRABABU నాయుడు గారు మీరే, మీ తర్వాత PAWAN KALYAN గారు డిప్యూటీ సీఎం గారు మీరు. పహల్గామ్లో ఇన్సిడెంట్ జరిగింది, ఒక కేంద్ర మంత్రి పోయినారు ఫ్యామిలీ ప్రోగ్రామ్ చేసుకుంటే ఆయనకి మొత్తం సెక్యూరిటీ పెట్టారు. Are civilians not important to our country? Civilians are most important. వారికి 4000 మంది ఉంటే not even 4 security people are there. ఈరోజు జరిగింది. PAWAN KALYAN గారు మీరు కూడా ప్రశ్నించండి, మీడియాలో చర్చలు జరుగుతున్నాయి, ఆ నాగేశ్వరరావు గారు కూడా క్లియర్గా విశ్లేషిస్తున్నారు, పెద్ద పెద్ద విశ్లేషకులు క్లియర్గా చెప్తున్నారు. మీరు ఇది హిందూ ముస్లిం కాదు, ఇది ఒక చరిత్ర, ప్రపంచంలోనే ఒక ఇండియన్ ఒక కమ్యూనిటీస్ అన్నీ కలిసి కట్టి స్వాతంత్రానికి పోరాడాయి, స్వాతంత్రం తెచ్చుకున్నాయి. దీన్ని ఖచ్చితంగా ఈ అంతర్యుద్ధం ఏమీ రాదు, కేవలం మీలాంటి వారు తప్పుదారులు తీసుకుపోతే, షార్ట్ కట్లు తీసుకుంటే తప్ప ఇవన్నీ జరగవు. మేము కాన్స్టిట్యూషన్కు సపోర్ట్ చేస్తూ CHANDRABABU నాయుడు గారు మీరు ఉద్యమానికి అనగదొక్కాలని చూస్తున్నారు. ఇక్కడ ఎస్పీ గారు, డీజీపీ కాదు, ఎవరు కాదు. ఈరోజు ఇక్కడ జరగడం లేదు అంటే కేవలం అది CHANDRABABU ద్వారా, PAWAN KALYAN ద్వారా ఇక్కడ జరగడం లేదు. మేము ఊరికే ఉండడం లేదు. మొన్న జరిగింది ఒక కని విని ఎరగని విధంగా ముస్లిమ్సు, నాన్ ముస్లిమ్సు, సెక్యులర్ భావాలు, కాన్స్టిట్యూషన్ మీద గౌరవం ఉన్న వాళ్ళందరూ రావడం జరిగింది. వేల సంఖ్యలో 15-20 వేల మంది కలిశారు. ఇక్కడ కూర్చున్న లీడర్లు మా మొహాలు చూసి ఎవరు రాలేదు. CHANDRABABU నాయుడు గారు తెలుసుకోండి, PAWAN KALYAN గారు మీరు తెలుసుకోండి, వీళ్ళందరూ వచ్చింది మా కాన్స్టిట్యూషన్ మీద, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకు లేవా అని చెప్పి బాధతో వచ్చారు. మీరు ఎంత అనగదొక్కితే అంత తీవ్రం అవుతుంది, మీరు చరిత్రహీనులుగా నిలబడతారని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే మతతత్వ పార్టీ ఎవరిదైనా కానీ, ముస్లిమ్స్ది కానీ, క్రిస్టియన్స్ది కానీ, హిందూస్ది కానీ, ఎవరిదైనా మతతత్వ పార్టీ మతతత్వ పార్టీనే. మేము సెక్యులర్ పార్టీలో సెక్యులర్ భావాలతో ముందెళ్తున్నాం, ముందు వెళ్ళబోతున్నాం. మీరు దయచేసి ఒకసారి కాదు, రెండు కాదు, మూడు సార్లు 99 నుంచి 2004 BJP తో కలిశారు, అది కమ్యూనల్ పార్టీ అని చెప్పి చరిత్రాత్మక తప్పిదం చేశామన్నారు. మీరు మరి 2019, 2009లో కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం అన్నీ కలుపుకొని చేశారు. 14లో మరి మీరు BJP తో కలిసి ఎలక్షన్ పోయారు. మరి మీరు 19లో కాంగ్రెస్తో కలిసిపోయినారు. మీరు కలవని పార్టీ లేదు. We demand a good leader. We are interested in a leader who could govern us, who could take our country, our state ahead అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకి, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ తెలియజేస్తూ, మేము తాత్కాలికంగా అఫీషియల్స్ మీద ప్రెషర్ ఉంది కాబట్టి చేశాం. దయచేసి అఫీషియల్స్కి గౌరవిస్తున్నాం. రాబోయే రోజుల్లో విస్తృతం చేస్తాం. జైలు భరోనే కాదు, ప్రాణ త్యాగాలు కూడా నేను రెడీ ఉన్నాను. నా పేరు హిరియాల్ నదీం అహ్మద్. నేను ఫస్ట్ ఇండియన్ సిటిజన్, తర్వాత ఇండియన్ ముస్లిం, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాను. మా ysrcp పార్టీ కూడా క్లారిటీగా ఉంది. ఖచ్చితంగా దీనికి మేము విరుద్ధము.